బిహార్ ఎన్నికలకు ముందు రాష్ట్రీయ జనతాదళ్ అధినేత, కేంద్ర మాజీ మంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబానికి ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు షాక్ ఇచ్చింది. IRCTC కుంభకోణంలో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ మేరకు అవినీతి నిరోధక చట్టం కింద వారిపై అభియోగాలు నమోదు చేసింది. లాలూ ప్రసాద్తో పాటు ఆయన భార్య మాజీ సీఎం రబ్రీదేవి, వారి కుమారుడు తేజస్వి యాదవ్పై అవినీతి, నేరపూరితమైన కుట్ర, మోసం అభియోగాలను మోపింది. భారతీయ రైల్వేకు చెందిన 2 బీఎన్ఆర్ హోటళ్లను ముందుగా ఐఆర్సీటీసీకి బదిలీ చేసి వాటి నిర్వహణ కాంట్రాక్టులను బీహార్లోని సుజాత హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్కు అప్పగించారని ఛార్జ్షీట్లో సీబీఐ తెలిపింది. ఈ క్రమంలో టెండర్ల ప్రక్రియను తారుమారు చేసి ఆ ప్రైవేటు సంస్థకు సహాయం చేశారని ఆరోపించింది. ఆ 2 హోటళ్లు ఒకటి రాంచీలో ఉండగా మరొకటి పూరీలో ఉందని, ఈ వ్యవహారం 2004 నుంచి 2014 మధ్య జరిగిందని తెలిపింది. త్వరలో బీహార్ ఎన్నికలు జరగనున్న వేళ లాలూ కుటుంబంపై న్యాయస్థానం అవినీతి నిరోధక చట్టం కింద అభియోగాలు నమోదు చేయడం ఆర్జేడీకి పెద్ద షాక్గా మారింది.